గుంటూరు జిల్లాలోని పల్నాడులో మరో ముఖ్యమైన నియోజకవర్గం వినుకొండ. ఈ నియోజకవర్గం 1952లో ఏర్పడింది. పునర్విభజన అనంతరం కూడా నియోజకవర్గం కూడా ఎటువంటి మార్పులు చోటు చేసుకోలేదు. వినుకొండకు హద్దులుగా ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం, అద్దంకి, దర్శి, అద్దంకి నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో వినుకొండ, నూజండ్ల, శావల్యాపురం, ఈపూరు, బొల్లాపల్లి మండలాలు అంతర్భాగంగా ఉన్నాయి. వ్యవసాయం ఇక్కడ ప్రజల జీవనాధారం. వరి, మిర్చి, కంది పంటలు పండిస్తున్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో ప్రస్తుత గుంటూరు జిల్లా tdp అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న gv anjaneyulu సమీప ప్రత్యర్థి వైసీపీకి చెందిన నన్నపనేని సుధపై 21,407 భారీ ఆధిక్యతతో గెలుపొందారు. ఇదే ప్రాంతంలో నరసరావుపేట పార్లమెంటు అభ్యర్థి రాయపాటి సాంబశివరావుకు 19,582 ఓట్లు ఆధిక్యత లభించింది. వినుకొండ నుంచి పోటీలో నిలబడిన ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మక్కెన మల్లికార్జునరావుకు కేవలం 5,779 ఓట్లు మాత్రమే లభించాయి. నియోజకవర్గ ఆవిర్భావం అనంతరం మొత్తం 14 సార్లు ఎన్నికలు జరగగా కాంగ్రెస్ పార్టీ 5 సార్లు, సిపిఐ 3 సార్లు, tdp 3 సార్లు, ఇండిపెండెంట్లు 3 సార్లు గెలుపొందారు. వినుకొండ నియోజకవర్గంలో సమస్యలు ఎక్కువే. సుమారు దశాబ్ద కాలంగా పరిష్కృతం కాని అనేక సమస్యలు ప్రజలను వేధిస్తూనే ఉన్నాయి. కనీసం మంచినీటి సమస్య కూడా ఇంతవరకు పరిష్కారం కాలేదు. గతంలో ఈ ప్రాంతంలో ఉన్న మాచర్ల, వినుకొండ, గురజాల ప్రజలకు పైప్ లైన్ నుంచి సాగర్ జలాలు అందించాలని సీఎం సంకల్పించారు. రాజకీయ కారణాలతో అది నిలిచిపోయింది. రుణమాఫీ కాక, సాగర్ జలాలు అందక రైతులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. మరోవైపు పక్కనే నరసరావుపేట అభివృద్ధి కోసం, అక్కడ పట్టు కోసం అసెంబ్లీ స్పీకర్ రోడ్లు తదితర అభివృద్ధి పనులు చేస్తుంటే స్థానికంగా మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందాన ఉంది. tdp బలాలు, బలహీనతలు. గత ఎన్నికల్లో రెండోసారి గెలిచిన జీవి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ప్రస్తుతం గుంటూరు జిల్లా tdp అధ్యక్షుడిగా కూడా కొనసాగుతున్నారు. వ్యాపారవేత్తగా ఉండడంతో పాటు ఓటర్లను బేరీజు వేయడం, అత్యధిక ఎన్నికలు ఎదుర్కోవడంతో ఎన్నికల పోల్ మేనేజ్మెంట్ గురించి బాగా తెలుసు. తన బలాలు, బలహీనతలు తెలిసిన జీవి ఏదో కార్యక్రమం రూపేణా ప్రజల్లో ఉండడానికి ప్రయత్నిస్తారు. సొంత సేవా సంస్థ అయిన శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ద్వారా నియోజకవర్గంలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలవగల పరిచయం ఈయన సొంతం. 2019 మూడోసారి హ్యాట్రిక్ విజయం కైవసం చేసుకుందామని ప్రయత్నిస్తున్న జీవి ఒకవైపు వైసీపీ, మరోవైపు పార్టీలోని అంతర్గత కుమ్ములాటలు నిద్రలేకుండా చేస్తున్నాయి. 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొందిన నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి అంతంత మాత్రమే. వీటితో జీవీ అనుచరులకు నియోజకవర్గంలో కొన్ని ప్రభుత్వ శాఖలు అప్పగించడంతో వారిపై అవినీతి ఆరోపణలు ఎక్కువయ్యాయి. వ్యాపారులను బెదిరించడం, సెటిల్మెంట్లు పెరిగిపోయాయి. పార్టీలో అంతర్గత కుమ్ములాటలు వీధి పోరాటాలకు దారితీస్తున్నాయి. ఇటీవల నియోజకవర్గంలోని ఓ గ్రామంలో తిరునాళ్ల సందర్భంగా తీవ్ర రూపం దాల్చాయి. వేదికపై జీవిని ఎక్కనీయకుండా వేదిక మెట్లను సైతం తొలగించారు. ఆధిపత్య పోరు పెరిగి పార్టీకి, తద్వారా ఎమ్మెల్యేగా జీవీకి ఇబ్బందిగా మారుతుంది. మరోవైపు నియోజకవర్గంలో సిపిఐకు కూడా మంచి పట్టుంది. 3 సార్లు సిపిఐ వినుకొండలో గెలుపొందింది. గత ఎన్నికల్లో TDPతో ఉన్న పొత్తు కారణంగా జీవీకి మద్దతు పలికింది. ప్రస్తుతం ఈ పార్టీ TDPకి దూరంగా జరగడంతో ఈ ప్రభావం రాబోయే ఎన్నికల్లో gv anjaneyuluకు నష్టం కలిగించే అవకాశం ఉంది. దీంతో పాటు సుమారు దశాబ్ద కాలంగా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా కొనసాగడం, ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత కూడా గెలుపు ఓటములను నిర్దేశించవచ్చు. వైసీపీ బలాలు, బలహీనతలు. వినుకొండ నియోజకవర్గానికి వైసీపీ సమన్వయకర్తగా పారిశ్రామికవేత్త బొల్ల బ్రహ్మనాయుడు వ్యవహరిస్తున్నారు. గతంలో వైసీపీ స్వయంకృత అపరాధం వల్లే ఓటమి చవిచూసిందని పార్టీ అభిమానులు చెప్తుంటారు. అధిక మంది వ్యతిరేకించినా, పార్టీ నాయకులు హెచ్చరించినా డాక్టర్ నన్నపనేని సుధకు టికెట్ కేటాయించారు. రాజకీయాలతో పరిచయం లేకపోవడం, కార్యకర్తలను సమన్వయం చేసుకోకపోవడం, పార్టీ నిర్మాణానికి పటిష్టతకు సమయం కేటాయించకపోవడంతో వైసీపీ స్థానికంగా భారీ పరాజయాన్ని మూటగట్టుకోవాల్సి వచ్చింది. అనంతరం బొల్ల బ్రహ్మనాయుడు వైసీపీ బాధ్యతలు చేపట్టారు. పాల సేకరణ ప్రక్రియలో భాగంగా నియోజకవర్గంలోని పలు ప్రాంతాల ప్రజలతో బ్రహ్మనాయుడికి మంచి సంబంధాలున్నాయి. పార్టీ కార్యకర్తలతో కలిసిపోయే స్వభావము ఉంది. అయితే వైసీపీని బలోపేతం చేసే దిశగా జరిగిన ప్రయత్నాలు దాదాపుగా శూన్యమనే చెప్పాలి. పార్టీ కార్యక్రమాలకు మాత్రమే స్పందించి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, పార్టీ నిర్మాణంలో కీలకంగా వ్యవహరించడం లేదని పార్టీ అభిమానులు భావిస్తున్నారు. బొల్లా బ్రహ్మనాయుడు స్థానికంగా ఉండడానికి ప్రయత్నాలు చేస్తున్నా అది పూర్తి కాలేదు. మరోవైపు ప్రభుత్వ, స్థానిక TDPలో ఉన్న వ్యతిరేకతలను వైసీపీలకి అనుకూలంగా మార్చుకునే విధానాన్ని బట్టే వైసీపీ గెలుపు సాధ్యమవుతుంది. వీరిరువురు పరిస్థితి ఇలా ఉంటే వీరి గెలుపును నిర్దేశించడంలో కీలక పాత్ర కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మక్కెన మల్లికార్జునరావుదిగా చెప్పవచ్చు. గెలిచే అవకాశాలు లేకపోయినా తనకంటూ ఏర్పాటు చేసుకున్న సొంత కేడర్ ప్రభావం ఎన్నికలపై పడే అవకాశం ఉంది. మొత్తం మీద వినుకొండలో జరగబోయే ఎన్నికలు సంకుల సమరంగా మారనున్నాయి. అంత త్వరగా వినుకొండ నియోజకవర్గ ఓటర్ నాడి అందడం కష్టమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.